Hello hi, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి అయితే సమ్మర్ స్పెషల్, సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సమ్మర్ స్పెషల్ అయితే పైనాపిల్ జ్యూస్ అయితే ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ముందుగా ఒక పైనాపిల్ తీసుకొని వాటిలో మొత్తం కట్ చేసి పైన పొట్టు ఉంటుంది కదండి మనకి పీల్ అనేది, ఆ పీల్ మొత్తం మనం ఒక చాకు పెట్టి చాకు సహాయంతో ఆ పీల్ మొత్తం తీసేయాలండి. తీసి నీట్గా మనం అవి ముక్కలుగా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని అందులోనే ఐస్ ముక్కలు ఇంకా షుగర్, తగినంత షుగర్ మనకి ఎంత కావాలో అంత మన టేస్ట్కి సరిపడా. మనం కొంతమంది షుగర్ అనేది ఎక్కువ తింటారు కదండి, దాన్ని చూసుకొని షుగర్ అయితే వేసుకోండి. నేనైతే 10 స్పూన్స్ అయితే వేస్తానండి. నేను స్పూన్ అయితే చూపిస్తాను మీకు. 10 స్పూన్స్ అయితే మాకు సరిపోతుంది ఒక యాపిల్కి. ఇలా కట్ చేసుకొని ఇలా ఐస్ ముక్కలు షుగర్ అనేది వేసేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇలా జ్యూస్ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఈ రెడీ అయిన జ్యూస్ని ఏం చేయాలి అంటే ఒక జ్యూసర్, అదే దాన్ని ఏమంటారు, ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో ఒక వడకట్టేది ఉంటుంది కదండి, ఇలా స్టెయినర్ అనేది తీసుకొని దాని సాయంతో మనం ఇదంతా వడకట్టుకోవాలి. లేకపోతే మనకి అవి తగులుతూ ఉంటాయండి ముక్కలుగా. అవి ఏమీ లేకుండా మంచిగా రావాలంటే మనం వడకట్టుకోవాలి జ్యూస్ని. ఇలా వడకట్టిన తర్వాత మనకి జ్యూస్ ప్యూర్ జ్యూస్ అయితే బయట అయితే కొద్దిగా ఐస్ గడ్డలు ఎక్కువ నీళ్ళు అవి పోస్తూ ఉంటారు కదా, ఇలా ఇంట్లో అయితే సింపుల్గా మనం 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. ఇలా స్టెయినర్ సహాయంతో మనం మొత్తం జ్యూస్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మనకి జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఒక కాయ అనేది ఒక 3 మెంబర్స్ లేదా 4 మెంబర్స్కి అయితే వస్తుంది, ఇంట్లో సరిపోతుంది. ఇలా అయితే సర్వ్ చేసుకుంటే మనకి yummy yummy pineapple juice ready అయినట్టే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Pineapple juice అనేది ఇంట్లో చేసుకుంటేనే మనకి చాలా బాగుంటుందండి బయట కన్నా. ఇక్కడ మా పాప అయితే నాకు రివ్యూ చెప్తుంది, ఎలా ఉందని అడుగుతున్నా అనమాట, తను చెప్తుంది. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.